హాయ్, అందరూ బాగున్నారా? యేసుక్రీస్తు వారికి అపవాదికి మధ్య జరుగుతున్నటువంటి చర్చా సమావేశంలో, అదే మన కోసం జరుగుతున్నటువంటి మీటింగ్లో యేసు ప్రభు వారిని అపవాది ఎన్ని ప్రశ్నలు వేస్తున్నాడో, ఎన్ని మాటలు అంటున్నాడో మనం గడిచిన వీడియోలో చూసాం. ఆ రోజు అనుకున్నాం ఈ వీడియో అయిపోలేదు, ఇంకా ఉంది అని. అయితే దానికి ఇది రెండవ భాగంగా, అంటే సెకండ్ పార్ట్గా మనలో ఉన్నటువంటి కొంతమంది కోసం యేసు ప్రభు వారిని అపవాది ఎలా ప్రశ్నిస్తున్నాడో మరొకసారి చూద్దాం.
యేసు ప్రభువా, నాకు నువ్వు ఇంకా సమాధానము చెప్పలేదు. నీకు ఇంకో విషయము చెప్తా విను, ఇప్పుడైనా నాకు న్యాయము చెప్పు. ఒకరోజు ఒక అమ్మాయి చర్చ్కి వెళ్లి ఇలా ప్రార్థించింది.
యేసయ్యా, నా జీవితమును బాగుచేయండి. నాకు చదువుకోవటానికి సహాయము చేశావు, కాని నాకు ఒక మంచి ఉద్యోగము ఇవ్వటానికి ఎందుకు ఇంత ఆలస్యము చేస్తున్నావు? నాకు ఒక మంచి ఉద్యోగమును ఇవ్వండి తండ్రి. నీ దగ్గర నమ్మకముగా ఉంటా, నీ కొరకు సాక్షిగా జీవిస్తా, నాకు సహాయము చేయండి.
అని అడిగింది. ఈ అమ్మాయి చేసిన ప్రార్థన ఆలకించిన నువ్వు ఈ అమ్మాయికి ఒక మంచి ఉన్నతమైన ఉద్యోగమును ఇచ్చావు. కొన్ని రోజులు గడిచాక ఈ అమ్మాయి వచ్చిన ఉద్యోగమును బట్టి సంతోషిస్తూ నీ దగ్గరకు రావటాము మానేసింది. తనకు కలిగిన ఉద్యోగమును బట్టి పొగరు పెరిగి తన తోటి వారిని చులకన చేయటం ప్రారంభించింది. ఆమె ఉద్యోగములో ఆమె చేయవలసిన పని సరిగ్గా చేయకపోవటము వలన ఆమె యజమాని ఆమెను ఉద్యోగములో నుండి తీసేశారు. ఇప్పుడు ఆ అమ్మాయి
దేవుడు ఇచ్చిన మంచి జీవితమును సాతాను పాడు చేసేశాడు. నేను సంతోషముగా ఉండటం సాతానుకి నచ్చలేదు.
అని అంటుంది. ఇక్కడ నచ్చడానికి నచ్చకపోవటానికి నాకు ఏమైనా సంబంధం ఉందా? తనను తాను తగ్గించుకునువాడు హెచ్చింపబడును అని నీ వాక్యము చెప్తుంది కదా. ఇక్కడ ఆ అమ్మాయి తనను తాను తగ్గించుకోకపోవటం ఆ అమ్మాయి చేసిన తప్పు. సరిగ్గా పని చేయకపోవటం ఆ అమ్మాయి తప్పు. ఇందులో నా ప్రమేయం ఏమైనా ఉందా? ప్రతిదానికి నన్ను తప్పు పట్టటంలో ఏమైనా న్యాయం ఉందా?
చూసారుగా, యేసుక్రీస్తు ప్రభువాన్ని ప్రశ్నించడానికి ఏదో ఒక రకంగా మనం అపవాదికి అవకాశం ఇస్తున్నాం. ఈరోజు నువ్వు కూడా యేసు ప్రభువాన్ని ప్రశ్నించడానికి అవకాశం ఇస్తున్నావేమో ఆలోచించు. నువ్వు మాట్లాడే ప్రతి మాట, నువ్వు చేసే ప్రతి పని యేసు ప్రభువారి మీదే పడుతుంది. ఎందుకంటే మనందరం కూడా యేసు ప్రభువారి పిల్లలమని పేరు పెట్టుకున్నాం. అప్పుడు మనం చేసే ప్రతి పనిని బట్టి అవమానమైన ఘనతైన ఆయనకే కదా కలుగుతుంది. ఇప్పటికీ ఈ వీడియో అయిపోలేదు, ఇంకా ఉంది. ఈలోపు ఈ వీడియోని ఎవరికి షేర్ చేయాలో వారికి షేర్ చేసేసేయండి. అవునట్టు ఈ వీడియోని చూస్తున్నటువంటి చాలా మంది సబ్స్క్రైబ్ చేయడానికి ఇష్టపడటం లేదు. మిమ్మల్ని మీరు చూసుకుంటున్నట్టుందేమో, అది మంచిదే కదా. మిమ్మల్ని మీరు చూసుకున్నట్టయితే యేసు ప్రభువారిని మహిమపరచడానికి ప్రతి పని చేయడానికి బయలుదేరతారు కదా. సబ్స్క్రైబ్ చేయండి.